అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి <clears throat> demon పవన్ని ఆహ్, అడిగారు. అందరి ఒపీనియన్ అడిగారు. మాకు అంత ఇంటెన్షనల్‌గా పట్టుకున్నారని చెప్పేసి అనిపించలేదు మేడం అని చెప్పేసి అన్నారు.
అవును.
సో, అది మీ ఒపీనియన్‌లో ఏంటి?
నిజానికి డెమాన్ పవన్ చాలా కల్మషం లేని పర్సన్ అండి. డౌన్ టు ఎర్త్. తను మనలాంటి ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వెళ్ళిన వాడే. సెలబ్రిటీ లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేయలేదు. ఏదో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గా కొంచెం తన యొక్క ప్రతిభను చూపించుకుంటూ తను పైకి వచ్చిన వ్యక్తి. అంత అరగంట అయితే అతను కాదు. కళ్యాణ్ తో పోల్చుకుంటే పవన్ అయితే అరగంట కాదు. తను తా- చాలా చూసి ఆచితూచి మాట్లాడతాడు. ఇంకొక విషయం చెప్పాలంటే క- డెమాన్ పవన్ తనకి ఏమి తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్ నిర్పక్షపాతుడు అనమాట. తనకి ఏ విధంగా నేను ఈ విధంగా మాట్లాడాలి, ఈ విధంగా చేయాలి అని ముందు ప్రీ ప్లాన్ ఉండడు. ఆ రీతు చెప్తుంటే కూడా అరే ఇది కాదురా బాబు ఇది అన్నా కూడా ఆయన బ్రెయిన్ ఎక్కడనో ఆలోచిస్తుంటది. ఎప్పుడు బల్బ్ కదా తొందరగా అతనికి. అలాంటి అతను ఒక పర్సన్ మీదకి వెళ్ళి గల్ల పట్టుకొని ఆ మెడ మీద చేసే అంత ఉన్నది అని నేనైతే అనుకోవట్లేదు. తను చేసింది కూడా కరెక్టే.
మరి కళ్యాణ్ గారు కుర్చీని అలా అనేయడం, అంతసేపు ఆర్గ్యుమెంట్ చేయడం అది కరెక్ట్ అంటారా?
కళ్యాణ్దే రాంగ్ అని చెప్తున్నాను.
ఆ!
డెమాన్ పవన్ తో పోల్చుకుంటే కళ్యాణ్దే రాంగ్. కళ్యాణ్ ఏంటి, ఇన్ని రోజుల నుంచి లేని అరగంట్, ఇన్ని రోజులు లేని కోపాన్ని ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నాడు ఫైనల్ టైంలో?
హ్మ్. హ్మ్.
అంటే తనకు తెలుస్తుంది కదా నేను ఎక్కడ హైప్ అవుతున్నాను, ఎక్కడ హైప్ అవ్వట్లేదు అని. ఒక మనిషి తన మీద తన ఎస్టిమేషన్ వేసుకోవాడు. తన ఎస్టిమేషన్ వేసుకొని చెప్తున్నాడు కాబట్టి తను ఏ విధంగా నేను హైలైట్ అవుతానని చేస్తున్నాడు. కూర్చుని అనాల్సినంత అవసరం లేదు. నువ్వు నీ ఫ్రెండ్, మళ్ళీ నీకు ఎనిమి కాదు. ఒక పర్సన్ మీద కోపం ఉంటే నువ్వు ప- పక్కకెళ్ళి చెప్పుకోవచ్చు అని మనం మాట్లాడుకున్నాం. పక్కకెళ్ళి చెప్పకుండా అతను కూడా కూర్చుందని చెప్తున్నాడు కదా,
అంటే ఆయన కుర్చీ తన్నింది డిమోన్ పవన్ వాళ్ళు అంటున్నారా?
అంతే కదా.
హ్మ్.
అతను రీతుకి, డెమాన్ పవన్ కి, సంజనాకి ఈ స- ఈ యొక్క ఇన్సిడెంట్ లోనే తన అరోగెంట్ అనేది చూపిస్తున్నాడు. తన పాయింట్ ఆఫ్ వ్యూ లో తన పర్సనల్ గా వచ్చినప్పుడు తను మాట్లాడతలేడు. పక్కన వాళ్ళ ఆ, విషయాల్లో కళ్యాణ్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతున్నాడు.
హ్మ్. సో, ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి <clears throat> Tanuja గారు ఆహ్, కెప్టెన్ మొన్న అయ్యారు కదా! ఈయన ఆర్మీ కళ్యాణ్ గారు.
అవును,
సో, ఆ విషయంలో నువ్వు కెప్టెన్ అవ్వకపోతే నేను ఖచ్చితంగా బాధపడతాను. మీ అమ్మగారు ఎంత బాధపడతారో నాకు తెలీదు. మీ అమ్మగారి కంటే నేను ఎక్కువ బాధపడతాను. అద అది మీరెలా చూస్తున్నారు?
అదే వచ్చింది ఇంట్లో సావేందంటే ఇంట్లో వాళ్ళని వదిలేసిపోయి ఈ bigg boss హౌస్ లో ఎక్కువ అంటున్నారు. దివ్య భరణి గారితో ఏమన్నది, నా ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్స్ కంటే ఎక్కువ నువ్వు ఎక్కువ అంది, నా బెస్ట్ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ అంది. ఈ తనుజ వచ్చేసి మీ అమ్మన్న బాధపడుతుంది, నేను బాధపడతాను, అమ్మ కంటే ఎక్కువ బాధపడతాను.
ఆ!
జస్ట్ ఉన్నది సెవెంటీ డేస్. సెవెంటీ డేస్ లో నువ్వు అమ్మ అమ్మ కంటే ఎక్కువ అనేది ఏం ఉండదు కదా. నువ్వు ఆ వాడే వాడకూడదు. తల్లిని తీసుకురావడం తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. తనుజని తల్లితో పోల్చుకొని నేను అంతకంటే ఎక్కువ బాధపడ్డా, జస్ట్ కెప్టెన్సీ టాక్స్ కి తను కెప్టెన్ అవ్వడం కోసం ఈమె బాధపడుతుందంట. అది తల్లితో పోల్చడం. అసలు తనుజ అంత ప్రీ ప్లాన్డ్ ప్రీ ప్లాన్డ్ గా మాట్లాడడం ఆ bigg boss హౌస్ లో ఇంకెవరు మాట్లాడరు.
ఓకే. ఆ!
తనుజ తర్వాత ఎవరైనా మాట్లాడాలి.